పద్నాలుగు వచనం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. విన్నారా ఈ వాక్యం? విన్నారా? విన్నా వాళ్ళు, వినేవాళ్ళు నాతో పాటు చెప్పండి. ఈ మాట చాలా శ్రేష్టమైనది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. వారి దేశమును స్వస్థపరచుదును. చాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుడు మన ప్రార్థనను ఆలకించాలి అంటే మన జీవితం ఏ విధంగా మార్చబడాలో ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. మన దేవుడు ప్రార్థనను ఆలకించే దేవుడు. Our God is prayer answering God అని రాయబడి ఉంది. ప్రార్థనలకు జవాబిచ్చే తండ్రి మన దేవుడు. చెప్పండి, మన దేవుడు ఎవరండి? ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. జవాబిస్తాడు, శీఘ్రంగా ఇస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఆలస్యం కూడా ఒకసారి ఒకసారి మనకు ఆశీర్వాదమే. కొన్ని కొన్నిసార్లు ప్రార్థించగానే జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ప్రార్థన వేరు. ఈ ప్రార్థన ఎలాంటిది అంటే, మరి దేవుడు ఆలకించాలి అంటే, పాపములను క్షమించాలి అంటే, దేవుడు వారి దేశమును, ఆ ప్రాంతమును, వారి గ్రామమును దీవించాలి అంటే, తమ ఆ బిడ్డలు అంటే ఎవరనంటే దేవుని బిడ్డలంట, పేరు పెట్టబడిన జనాంగం అంట, తమ్మును తాము తగ్గించుకోవాలంట. ముందు ఏం చేయాలి చెప్పండి? తమ్మును తాము తగ్గించుకోవాలి. బైబిల్ గ్రంథమా మనకు తెలుసు. తను తాను తగ్గించుకున్నవాడు, చెప్పండి, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ఈ లోకములో మనం ఎట్లా ఉండాలంటే ప్రభు దగ్గర తగ్గించుకుని జీవించాలంట. ఎట్లా జీవించాలి? తగ్గించుకుని జీవించాలి. హెచ్చించుకుంటే ఏమైంది? తగ్గించబడతాం. ఈ లోకంలో మనం హెచ్చించుకున్నాం అనుకోండి, పొగరబోతుగా ఉన్నాం అనుకోండి, అహంకారంగా ఉన్నాం అనుకోండి, ఏ నాకేంటి, నేను ఎవరినో తెలుసా అని అనుకున్నాం అనుకోండి, దేవుణ్ణి ఎదిరించామనుకోండి, అదాం పాతాళానికి తొక్కబడతాం, పాతాళానికి నెట్టివేయబడతాం. దురాత్మ లూసిఫర్ గా ఉన్నప్పుడు, అపవాది లూసిఫర్ గా ఉన్నప్పుడు, దూతలలో కూడా ప్రధాన దూతవాడు. వాడు కళ్ళు నెత్తికెక్కి దేవుడి సింహాసనమే కోరి అహంకారంతో, ఏ దేవుడు సింహాసనం నాకు కావాలి అనుకున్నాడు వాడు.
అహంకారం ఏం చేశాడు అమ్మవాడు? దేవుని సింహాసనం నాకు కావాలి. దేవుడు ఏం చేశాడంటే దూతలో ప్రధాన దూతగా ఉంచాడు, అధికారం ఇచ్చాడు. ఆ దూతకు అధికారం ఇచ్చినప్పుడు వాడు ఏం చేయాలి? సద్వినియోగపరచుకోవాలి. సంఘంలో ఒక పని అప్పగించినప్పుడు ఏం చేయాలి? సద్వినియోగపరచుకోవాలి, మంచిగా దేవుని పని చేయాలి సంఘంలో ఆ పని అప్పగించినప్పుడు. అట్లాగే దేవుని దూతకు, ఈ లూసిఫర్ కు మరి దేవుడు పని అప్పగించినప్పుడు శ్రద్ధతో భక్తితో మంచిగా పని చేయాలి. వాడికి ఏం చేయాలి తెలుసా? పొగరెక్కి, తలకు పొగరెక్కి వాడు దేవుని సింహాసనం నేనే దేవుణ్ణి అయిపోతాను అనుకున్నాడు. వాడు ఏమనుకున్నాడు? నేనే దేవుణ్ణి అనుకున్నాడు. మరి దేవుడు కలుగు చేసుకుంటే వాడు పాతాళాలకు వచ్చి పడ్డాడు, దురాత్మగా మారాడు. తన ప్రజల్ని రోజు విసిగిస్తూ ఉన్నాడు. ఆదాము అవ్వలు పాపం చేసేటట్లు చేశాడు వాడు. యేసు ప్రభు తను తను తగ్గించుకుని లోకానికి రావడానికి ఆ దురాత్మే కారణమయ్యాడు. ప్రజలందరూ మరణములోను భయములోను శాపములోను జీవిస్తా ఉన్నప్పుడు అపవా అపవాది ద్వారా వాటన్నిటి నుంచి విడిపించడానికి ప్రభు లోకములోకి వచ్చాడు. యేసు ప్రభు పెద్ద పని పెట్టాడు వాడు. అందువలన తన ప్రజలు, తన పేరు యేసు ప్రభు పేరు పెట్టబడిన జనులు ఎవరిక్కడ ఉన్నారు? ఉన్నారా ఎవరన్నా? నా పేరు పెట్టబడిన జనులు ఉన్నారా? దేవుని పేరు పేరు పెట్టబడిన జనులు ఉన్నారా? అమ్మా వినాలి జాగ్రత్తగా. దేవుని పేరు పెట్టబడిన జనులు ఉన్నారా? యేసు ప్రభును ఒప్పుకొని యేసు ప్రభు నామములో బాప్తిజం పొంది ఆయన సంఘంలో చేర్చబడిన వారు ఆయన పేరు పెట్టబడిన జనాంగం. చెప్పండి, ఎవరి పేరు పెట్టబడిన జనాంగం? ఆయనలో బాప్తిజం పొంది రక్షణ పొంది ప్రభు సన్నిధికి వస్తారే వారే దేవునికి ఇష్టమైన ప్రజలు. వారు ఏం చేయాలంట అంటే ఎవరు ఉపవాసం చేయాలి, ఎవరు పట్టాలు చేయకూడదు. కొంతమంది నేను ఉపవాసం చేయకుండా, సారీ నేను బాప్తిజం తీసుకుని ఉపవాసం చేస్తానని అంటారు. ఏం చేస్తారండి? నేను బాప్తిజం తీసుకోలేదన్నా ఉపవాసం చేయొచ్చా అంటారు. అట్లా కాదు. బాప్తిజం తీసుకున్న తర్వాత దేవుని క్రమంలోకి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి తెలుసా? ఉపవాసం నుండి ప్రార్థించినప్పుడు దేవుని యొక్క కాపుదల మెండుగా ఉంటుంది. బాప్తిజం లేకుండా దేవుని ఆజ్ఞ జరిగించకుండా నీవు దేవుని ఆజ్ఞ ధిక్కరించి ఉపవాసం చేసేవనుకోండి, అది లెక్కలేనితనం అవుద్ది. ఎవరికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది? దురాత్మకు, అపవాదికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. అందుకని ప్రభు చెప్పిన మాట ఏంటంటే ముందుగానే చెప్పేశాడు. ఏంటంటే దేవుని బిడ్డలు ఏం చేయాలంటే ఉపవాసం ఉండి ప్రార్థించాలి. దేవుని బిడ్డకి ఎట్లాగా మార్చబడుతున్నానంటే రక్షణ పొందినప్పుడు, ఆయన నామాన్ని మనం ఒప్పుకున్నప్పుడు దేవుని బిడ్డగా మనం మారుతాం అన్నమాట. అయితే వారు ఏం చేయాలి? తమ్మును తాము తగ్గించుకోవాలి. ఉపవాసం చేసే వాళ్ళు ఏం చేయాలమ్మా? తమ్మును తాము తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. తగ్గింపు జీవితం ఇచ్చినాడు ప్రభు. యేసు ప్రభు కూడా తను తాను తగ్గించుకున్నాడు. అవునా కదా? తగ్గించుకున్నాడు. యేసు ప్రభుని పట్టుకోవడానికి బందిపోటు దొంగలు వచ్చారు. యేసు ప్రభుని సిలువ సిలువకు అప్పగించింది ఎవరంటే పిలాతు అప్పగించినప్పటికీ సైనికులకు అప్పగించాడు ఇస్కరియోతు యూదా. ఎవరమ్మా? ఇస్కరియోతు యూదా దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకుని ఈయనే యేసు అని సైనికులకు అప్పగించాడు.
ఒక సైనికుడు వచ్చి ఏం చేశాడంటే ప్రభుని పట్టుకుపోయేసరికి పక్కనున్న ఒక శిష్యుడు ఏం చేశా ఒక శిష్యుడు ఏంటంటే తన దగ్గర ఉన్న కత్తిని తీసి చెవు నరికాడు. ఏం చేశాడమ్మా? చెవుని ఇట్లా నరకడంగానే చెవు తెగి కింద పడింది. ప్రభు ఏం చేశాడు తెలుసా? పేతురు, నీ కత్తి నీ వరలో ఉంచుము. కత్తి పట్టుకున్నవాడు కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే మరణిస్తాడు అని చెప్పి ఆ మరలా తెగిపోయిన చెవుని తీసి ఆ వ్యక్తికి, ఆ సైనికుడికి, యేసు ప్రభుని అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తికి మరలా చెవుని అంటించాడు. వాడు నా చెవు బాగుందని చెప్పేసి అప్పుడు బాధపడిన వ్యక్తి మరలా ప్రభు దగ్గరికి వచ్చి తెలియకుండా అజ్ఞానంగా ప్రభుని అరెస్ట్ చేశాడు. చూసారా దేవుడు ఎంత తగ్గించుకున్నాడు. తన్ను చంపడానికి, తన్ను అరెస్ట్ చేయడానికి వచ్చిన వాడికి కూడా ప్రేమించాడు ప్రభు, తగ్గించుకున్నాడు. సిలువలో ఉండి కూడా ఏం చేశాడు తెలుసా? ఏ ఏమన్నాడు? తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పినాడు. అమ్మా, నా కోసం ఏడవద్దు, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి అన్నాడు. ప్రభు కోసం ఎందుకు ఏడవద్దన్నాడు ఆయన? చెప్పండి, ఎందుకు ఏడవద్దన్నాడంటే ఆయన ఈ భూమి మీద జన్మించింది ఆ విధంగా మరణించడానికి, సిలువ ద్వారా మరణించడానికి ప్రభు వచ్చినాడు. ఆయన కార్యం ఆయన నెరవేరుస్తున్నాడు, ఆయన చిత్తం ఆయన నెరవేరుస్తున్నాడు, ఆయన పని ఆయన నెరవేరుస్తున్నాడు. తల్లిదండ్రులుగా మన బాధ్యత మనం నెరవే నెరవేరుస్తున్నామా? ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ బాధ్యత మనకుందా? తల్లిదండ్రులుగా బిడ్డలు మనకిస్తే, తల్లిదండ్రులు కానీ దేవుడు బిడ్డలు మనం ఇస్తే బిడ్డల పట్ల మన బాధ్యత నెరవేరుస్తున్నామా? తల్లి బాధ్యత, తండ్రి బాధ్యత సక్రమంగా నెరవేరుస్తున్నామా? దేవుడిలో దేవుని సంఘానికి వస్తూ ఉన్నాం, దేవుని బిడ్డలుగా మారాం. ఆ బిడ్డగా దేవుని పని మనం సక్రమంగా చేస్తున్నామా? దేవుని కొరకు సక్రమంగా జీవిస్తున్నామా? ఆ బాధ్యత మనకుంది. దేవుని బాధ్యత జరిగించినాడు సక్రమంగా, మన బాధ్యత మనము కూడా ఏం చేయాలి? సక్రమంగా చేయాలా వద్దా? జరిగించాలా వద్దా? నీవు జరిగించినప్పుడు దేవునికి మహిమ, దేవునికి సంతోషం. నీవు జరిగించకపోతే అపవాదికి సంతోషం. దేవుని పని నువ్వు జరిగిస్తే ఎవరికి సంతోషం? దేవునికి సంతోషం. మరి జరిగించకపోతే నా వల్ల కాదు, నేను చెయ్యలేను అని నిర్లక్ష్యంగా నువ్వు ఉన్నావంటే ఎవరికి సంతోషం? అపవాదికి. అహంకారంతో ప్రభు సింహాసనం కోరినాడే వాడికి సంతోషం. మరి నువ్వే తెలుసుకోవాలి, దేవుని సంతోష పెడతావా, దురాత్మను సంతోష పెడతావా, అపవాదిని సంతోష పెడతావా, యేసయ్యను ప్రాణమిచ్చిన యేసయ్యను సంతోష పెడతావా? మనమే నిర్ణయించుకోవాలి. దేవుని మందిరంలో ఏ పనిని చేయడానికి ముందుకు రావాలి, దేవుని కొరకు ఏ పనైనా చేయడానికి ముందుకు రావాలి. అవసరమైతే ఇంటికాడ పళ్ళు కూడా పక్కన పెట్టేసి దేవుని పని చేయాలి. అలాంటి నిర్ణయం తీసుకోవాలి.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రాకముందు ఒక మంచి నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. ప్రభు పని కోసం వేగిరపడుచు ముందుకు సాగాలి. ఉపవాసం చేసిన వారు, ఉపవాసం చేస్తున్న వారు అందరూ కూడా దేవుని కోసం నా బాధ్యత ఏంటి? ఈ లోకంలో ప్రతి వస్తువుకు దేవుడు పని అప్పగించాడు. సామెతల గ్రంథంలో రాయబడి ఉంది, ప్రతి వస్తువుకు పని. ఈ ప్లాస్టిక్ కి పని ఉంది. ఇదిగో పాస్టర్ గారు వస్తారు కాబట్టి ఈ నీళ్లు పాస్టర్ గారికి ఇవ్వాలి, కాబట్టి ఆ పనిని వాడు అని చెప్పేసి ప్లాస్టిక్ కూడా దేవుడు చెప్తే ఈ రోజు ఇది వాడబడుతుంది. ప్లాస్టిక్ కూడా పని, ప్రతి వస్తువుకు పని, అన్ని పనులు. ఈ ఈ టే ఈ ఈ బల్లకు పని. ఈ లోకంలో ప్రతి వస్తువుకు పని అప్పగించినాడు. అంతకంటే శ్రేష్ఠులు మనం. ఎంత పని అప్పగించాడు దేవుడు, ఆ పనిలో మనం ఉన్నామా లేదా?